అందరికీ జై శ్రీరామ్. ఈరోజు చాట్లపల్లి గ్రామ సర్పంచ్ బీజేపీ అభ్యర్థిగా నన్ను బలపరిచినందుకు మా బీజేపీ శ్రేణులకు, కార్యకర్తలకు, మా రజిత ఐలయ్య అనే మమ్మల్ని ఎన్నుకున్నందుకు, మాకు మద్దతు ఇస్తున్నందుకు మా బీజేపీ కార్యకర్తలకు, మా చాట్లపల్లి గ్రామ ప్ర- ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గత దాదాపు పదిహేను సంవత్సరాలుగా, పదిహేను పదహారు సంవత్సరాలుగా నేను రాయక ఆ, రాజకీయ ఆ, అనుభవంతో ఈరోజు నేను సర్పంచ్ అభ్యర్థిగా ముందు మేము సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు రావడం జరుగుతుంది.
అనుభవం
గతంలో చాలా వరకు సమస్యలు ఉన్నవి. అవి గత ప్రభుత్వాల వైఫల్యం వల్ల, గ- గత నాయకుల వైఫల్యం వల్ల గ్రామంలో చాలా సమస్యలు అలాగే ఉండిపోయినాయి. చాలా ఇక్కడ ఉమ్, చాలా పెద్ద ఎత్తున ఇక్కడ చాట్లపల్లి గ్రామంలో వివిధ సమస్యలు ఉన్నాయి. ఆ స- గతంలో కూడా గత పది పదిహేను సంవత్సరాల్లో నేను ప్రజాక్షేత్రంలో ఉంటూ, అధికారం లేకపోయినా, నేను గ్రామ సర్పంచ్గా కానీ ఎంపీటీసీగా ఎటువంటి పదవి లేకపోయినా, పార్టీ ఒక నిబద్ధత కలిగిన బీజేపీ కార్యకర్తగా ఎన్నో వాళ్ళ సమస్యలకు లేక ఆ, మామూలుగా జనంలో అందుబాటులో ఉంటూ అన్ని వీటిలో కూడా నా వంతు సహకారం చేస్తూ అన్ని రకాలుగా అందుబాటులో ఉంటాను. ఇక ముందు ఇంకా ఇంతకుముందు కూడా ఉన్నాను. తర్వాత ఈ పదవి అనేది కనుక నన్ను వరిస్తే ఖచ్చితంగా ఇంతకంటే నా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తూ ఈ గ్రామ అభివృద్ధికి బీజేపీ ప్రభుత్వం ఏదైతే సెంట్రల్ గవర్న సెంట్రల్ గవర్నమెంట్ అయిన బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ గ్రామానికి ప్రధాన ఆద- వనరులన్నీ సమకూర్చే బీజే ఈ రా- భారత్ స్టే- సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి దీనికి దీంతో పాటుగా మనకు అదనంగా ఇప్పుడు ఉన్నటువంటి మనం మొన్న గెలిపించుకున్నటువంటి ఫైర్ బ్రాండ్ రఘునందన్ రావు గారి ఆధ్వర్యంలో మనకున్న ఫండ్సే కాకుండా దాదాపు ఇంకా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఎక్కువ నిధులను సమకూర్చుకొని ఈ గ్రామ అభివృద్ధిలో నా వంతు పాత్రను నెరవేరుస్తాను.
బీజేపీ గవర్నమెంట్.
దాంతోపాటుగా యువతకు కానీ మిగతా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల యువత పట్ల గా ఎటు యువతకు ఎటువంటి సమస్యలు అయితే ఉన్నాయి, మామూలుగా యువతను ఎటువంటి అవ- అవసరాలు ఉన్నా వాళ్ళకు స- సరి అయిన న్యాయం ఏదైనా సరే చేయగలుగుతాం. దాంతోపాటు గ్రామ అభివృద్ధిలో అందరికంటే ఇక ముందు లాగా కాకుండా నెక్స్ట్ ఇంకా ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తానని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
జై
జై బీజేపీ!
ఉంగరం గుర్తుకు.
ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు.